మనల్ని వెల్లితెరపై ఎంతగానో అలరించే స్టార్ హీరోస్ ఎంతో మంది ఉన్నారు వారు ఎలా ఉంటారు ఏం చేస్తారు అనేది మనకి బాగా తెలుసు కానీ వాళ్ళు ఏ సామాజిక వర్గానికి చెందినవారు అనేది చాలా తక్కువ మంది తెలుసు మన హీరోలు ఏ సామాజిక వర్గానికి చెందినవారు ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం ఒకటి ఎండి రామారావు గారు ఈయన ఖమ్మ సామాజిక వర్గానికి చెందినవారు రెండు అక్కినే నాగేశ్వరరావు గారు ఖమ్మ సామాజిక వర్గం మూడు రాజు గారు క్షత్రియ రాజులు నాలుగు సూపర్ స్టార్ కృష్ణ గారు కమ్మ సామాజిక వర్గం ఐదు శోభన్ బాబు గారు కమ్మ సామాజిక వర్గం ఆరు మోహన్ బాబు గారు కమ్మ సామాజిక వర్గం ఏడు చిరంజీవి గారు కాపు సామాజిక వర్గం ఎనిమిది సుమన్ గారు గౌడ సామాజిక వర్గం తొమ్మిది బాణిచందర్ గారు కమ్మ సామాజిక వర్గం పది రాజశేఖర్ గారు కమ్మ సామాజిక వర్గం పదకొండు జగపతి బాబు గారు కమ్మ సామాజిక వర్గం పన్నెండు బాలకృష్ణ గారు కమ్మ సామాజిక వర్గం పదమూడు విక్టరీ వెంకటేష్ గారు కమ్మ సామాజిక వర్గం పద్నాలుగు కింగ్ నాగార్జున కమ్మ సామాజిక వర్గం పదిహేను రియల్ స్టార్ శ్రీహరి గారు కాపు సామాజిక వర్గం హరికృష్ణ గారు కమ్మ సామాజిక వర్గం పదిహేడు రాజేంద్ర ప్రసాద్ గారు కమ్మ సామాజిక వర్గం పద్దెనిమిది సీనియర్ నరేష్ గారు కమ్మ సామాజిక వర్గం పంతొమ్మిది నాగబాబు గారు ఈయన కాప సామాజిక వర్గం ఇరవై శ్రీకాంత్ గారు ఈయన కమ్మ సామాజిక వర్గం ఇరవై ఒకటి రేణు తట్టుంపూడి ఈయన కమ్మ సామాజిక వర్గం నవదీప్ ఈయన నాయిని బ్రాహ్మణ్ ఇరవై మూడు వడ్డనవీన్ గారు కమ్మ సామాజిక వర్గం ఇరవై నాలుగు పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గం ఇరవై ఐదు మహేష్ బాబు గారు ఈయన కమ్మ సామాజిక వర్గం ఇరవై ఆరు ప్రభాస్ గారు ఈయన క్షత్రియ రాజులు ఇరవై ఏడు గోపిచంద్ గారు కమ్మ సామాజిక వర్గం ఇరవై ఎనిమిది మంచి విష్ణు గారు ఈయన కమ్మ సామాజిక వర్గం ఇరవై తొమ్మిది కళ్యాణ్ రామ్ గారు ఈయన కమ్మ సామాజిక వర్గం ముప్పై అల్లు అర్జున్ గారు ఈయన కాపు సామాజిక వర్గం ముప్పై ఒకటి మంచు మనోజ్ గారు ఈయన కమ్మ సామాజిక వర్గం ముప్పై రెండు అల్లర్ నరేష్ గారు ఈయన కమ్మ సామాజిక వర్గం ముప్పై మూడు రామ్ చరణ్ గారు ఈయన కాపు సామాజిక వర్గం ముప్పై నాలుగు సాయిధారమ్ దేశ్ ఈయన కూడా కాపు సామాజిక వర్గం ముప్పై ఐదు నితిన్ ఈయన రెడ్డి కులం ముప్పై ఆరు రామ్ పోదినేని ఈయన కమ్మ సామాజిక వర్గం ముప్పై ఏడు నేచురల్ స్టార్ నాని ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం ముప్పై ఎనిమిది రానా దక్కుపాటి ఈయన కమ్మ సామాజిక వర్గం ముప్పై తొమ్మిది నాగచైతన్య ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం నలభై శర్మానంద్ ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం నలభై ఒకటి సుధీర్ బాబు ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం నలభై రెండు నిఖిల్ ఈయన యాదవ్ సామాజిక వర్గం నలభై మూడు సందీప్ కిషన్ ఈయన కమ్మ సామాజిక వర్గం నలభై నాలుగు విజయ్ దేవరకొండ ఈయన విళమ సామాజిక వర్గం నలభై ఐదు వరుణ్ తేజ్ ఈయన కూడా కాపు సామాజిక వర్గం నలభై ఆరు వైష్ణవ్ తేజ్ ఈయన కాపు సామాజిక వర్గం నలభై ఏడు శ్రీనివాస్ ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం నలభై ఎనిమిది నాగశౌర్య ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం నలభై తొమ్మిది రవితేజ ఈయన క్షత్రియ రాజులు యాభై జూనియర్ ఎన్టీఆర్ ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం నారా రోహిత్ ఈయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు